నమస్తే, welcome to our channel. Andhra Pradesh IT శాఖ మంత్రి nara lokesh 2 రోజులు ఢిల్లీలో పర్యటించనున్నారు. మరి అందులో భాగంగానే కేంద్ర మంత్రులతో సమావేశం అవడమే కాకుండా అరగంట సేపు అమిత్ షాతో సమావేశమయ్యి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి చర్చించినట్లుగా తెలుస్తుంది. అందులోనూ మరీ ముఖ్యంగా ప్రతిపక్షమైన వైసీపీ చేస్తున్నటువంటి కుట్ర రాజకీయాలను కూడా వివరించినట్టుగా తెలుస్తుంది. మరి మొత్తానికి ఈ భేటీ అనంతరం ఏం జరగనుంది, ప్రస్తుతం ఇదే చర్చనీయాంశంగా మారింది. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్తే మా శ్రావణి, మన పాప్కార్న్ వీక్షకులు కూడా.
సార్, అసలు ఆంధ్రప్రదేశ్లో గత కొన్ని రోజులుగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనల సందర్భంగా ఏ విధంగా అలజడులు సృష్టిస్తున్నారు, శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తున్నారో పలువురు చర్చిస్తూనే ఉన్నారు. ఇదే కాకుండా లిక్కర్ స్కామ్ డైవర్ట్ చేయడానికి చాలా చాలా డ్రామాలు తెరలేపుతున్నారని కూడా అంటున్నారు. మరి మొత్తానికి వీటన్నిటి గురించి కూడా చర్చించడానికి అరగంట సేపు nara lokesh గారు అమిత్ షాతో మీటింగ్ పెట్టుకున్నట్లుగా తెలుస్తుంది. ఏం జరగబోతుందంటారు? ఈ మీటింగ్తో వైసీపీకి ఒక గుణపాఠం వస్తుందంటారా, ఏమంటారు?
nara lokesh గారు చాలా కీలకమైన వ్యక్తి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనూ కూటమి ప్రభుత్వంలో ఒక సమన్వయకర్తలాగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న వివిధ కార్యక్రమాలని కేంద్ర పెద్దల దృష్టికి తీసుకెళ్ళటం, కేంద్ర పెద్దల నుంచి రావాల్సిన సహకారాన్ని తీసుకోవటంలో ఆయన ఒక సమన్వయకర్తలాగా వ్యవహరిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఒక కొద్ది రోజుల క్రితం ప్రధానమంత్రి గారి ప్రత్యేక ఆహ్వానం మీద వ్యక్తిగత స్థాయిలో జరిగిన సమావేశం ఒక రకంగా జాతీయ స్థాయిలో కూడా ప్రజల దృష్టిని ఆకర్షించింది. ఎందుకంటే చాలా బిజీగా ఉండే మోడీ గారు అధికార కార్యక్రమాలకే చాలా పరిమితమైన సమయంతో స్పీడ్ స్పీడ్గా కదులుతూ ఉంటాడు ఆయన. అలాంటిది లోకేష్ గారి గురించి ఆయన తను ఒక ప్రైవేట్గా మీట్ అయ్యి ఒక 2 గంటల సేపు కేవలం వ్యక్తిగత సమావేశం నిర్వహించడం అనేది అది అసాధారణం అనే చెప్పాలి. ఎందుకు అసాధారణం అంటే ఆ ప్రధానమంత్రిగా మోడీ గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశంలోని విషయాలే కాకుండా అంతర్జాతీయంగా కూడా ఉన్న అనేక దేశాల మధ్య జరుగుతున్న ఉద్రిక్త పరిస్థితులు, పాకిస్తాన్తో మనకి ఈ మధ్యకాలంలో వచ్చిన ఈ సంఘటనల దృష్ట్యా ఆయన టైం అనేది చాలా ప్రెషర్స్. అయితే అంతకన్నా ముఖ్యమైన అంశంగా మోడీ గారు ఏమనుకున్నారంటే, ఈ లోకేష్ గారు తెలుగుదేశం పార్టీలో రేపు రాబోయే తరంలో ఒక ముఖ్య నేతగా ఆంధ్రప్రదేశ్లో ఎమర్జ్ అవుతున్నారు. కాబట్టి ఈయన గురించి ఒక సమగ్రమైన ఒక అవగాహన తెచ్చుకోవటానికి, ఆయనతో ఒక వ్యక్తిగతమైన అనుబంధం పెంచుకోవటానికి ఖచ్చితంగా నేను ఇది టైం ఇవ్వాలి అని ఆయన అంతకుముందు ఆ రాష్ట్ర పర్యటనకు వచ్చిన సందర్భంలో చెప్పినప్పటికీ లోకేష్ గారు ఆయనకున్న పరిస్థితుల్లో బిజీ బిజీగా ఉన్నారు తప్ప అంత సీరియస్గా ఆయన మోడీ గారు ఉన్నారని ఈయన అనుకోలే.
అవును సార్.
అందుకే ఆయన అన్నారు, నేను రమ్మంటున్నా మీరు రావట్లేదు కాబట్టి నువ్వు తప్పకుండా రా అని ఒక ఆదేశించినట్టుగా, ఒక ప్రేమ పూర్వకమైన ఆదేశం, ఒక తండ్రిలాగా ఆదేశించాడు. విత్ ఫ్యామిలీతో రా అని కూడా చెప్పడంతో ఆయన తప్పని పరిస్థితుల్లో వెళ్ళారు. ఎప్పుడైతే మోడీ గారు అక్కడి నుంచి టైం ఇవ్వగానే అనంతపూర్ పర్యటన కూడా అర్ధంతరంగా ముగించుకుని త్వరగా వెంటనే ఢిల్లీ వెళ్ళారు. అది చాలా మందిలో ఒక ఆసక్తిని రేకెత్తించింది. అంటే లోకేష్ గారు ఢిల్లీ నాయకులతో ఉన్న ఆత్మీయతని బయట తెలియజేసింది. ఇప్పుడు ఈ 2 రోజుల పర్యటనలో కూడా ఆయన అధికారికంగా అనేక మంది మంత్రులతో కలుస్తున్నారు. బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్తో కూడా సమావేశం ఉంది. టోనీ బ్లెయిర్ మాజీ ప్రధాని అయినా కూడా బ్రిటన్లో ఇప్పటికీ కూడా ఆయన ఒక ఫోర్సే. అందులోనూ ఒక IT మంత్రిగా జగన్ ఈయన కలవటం అనేది ఒక చాలా ప్రాధాన్యతని సంతరించుకుంది. టోనీ బ్లెయిర్ రేపు బ్రిటన్ రాజకీయాల్లో రాబోయే రోజుల్లో కూడా ప్రభావితం చేయగలిగిన వ్యక్తి. తర్వాత ఈయన కూడా ఇవాళ రాష్ట్రానికే పరిమితం అయినా కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జాతీయ స్థాయిలో ఎలా ప్రభావితం చేయగలుగుతున్నారు, రేపు లోకేష్ గారి పరిస్థితి కూడా అలా ఉంటుందనే ఒక ఇన్ఫర్మేషన్ ఉండబట్టే టోనీ బ్లెయిర్ లాంటి ఒక అంతర్జాతీయ నాయకుడు అపాయింట్మెంట్ ఇవ్వటం అనేది జరిగింది. లేకపోతే అంత తేలిగ్గా కలవరు ఆ ప్రాధాన్యత లేకపోతే.
ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని చూసుకున్నట్లయితే ప్రతిపక్షంగా ఏదైతే వైసీపీ పార్టీ ఉందో అల్లర్లు సృష్టించాలనుకుంటుంది, శాంతి భద్రతలకు విఘాతం కల్పించాలనుకుంటుంది. సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతవరకు హెచ్చరించినా సరే వాళ్ళు మాత్రం మితిమీరి ప్రవర్తిస్తున్నారని చెప్పొచ్చు. ఇప్పుడు మరి లోకేష్ గారు అమిత్ షాతో భేటీ అవ్వడాన్ని ఏ విధంగా చూడాలి? అంటే వాళ్ళ గురించి చెప్పాలనుకుంటున్నారా? ఒక పక్క పరిశ్రమలు, పెట్టుబడులు అన్నిటి గురించి కూడా చర్చిస్తున్నారు. మరి ఎంతో ఇంపార్టెంట్ అయింది రాష్ట్రానికి లా అండ్ ఆర్డర్ విషయం. ఈ విషయం గురించి చర్చించనున్నారా? ఏం జరగబోతుంది అంటారు?
అంటే మీరు అన్నట్టు ప్రతిపక్షం ప్రభుత్వ నిర్వహణకి ఎలాంటి అడ్డంకులు సృష్టిస్తుంది, ఎలాంటి కుట్రలు పన్నుతుంది, ఎలాంటి వ్యూహాత్మకంగా అలజడులు సృష్టిస్తానికి ప్రయత్నిస్తుంది అనేది జనరల్గా చెప్తారు. సబ్జెక్ట్ రాష్ట్రానిదే, శాంతి భద్రతలది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా చేయటం, అనేక ఆర్థిక నేరాల్లో, జాతీయ స్థాయి ఆర్థిక నేరాల్లో ఆయన ఎక్యూజ్డ్ వన్గా ఉండటం, ఇవన్నిటి దృష్ట్యా, తర్వాత వివేకానంద రెడ్డి గారి హత్యని బయటికి రానివ్వకుండా అడ్డుపడటం, వీటన్నిటి దృష్ట్యా ఒక బ్రీఫింగ్ అయితే ఇస్తాడు ఆయన ఖచ్చితంగా. ఎందుకంటే కావాలని ఇలా కూటమి ప్రభుత్వానికి అడ్డంకులు సృష్టిస్తున్నాడు, ఇబ్బందులు కల్పిస్తున్నాడు, ప్రతి చిన్న అంశాన్ని రాజకీయంగా వాడుకుంటున్నాడు, అనేక ఆరోపణలు చేస్తున్నాడనే చెప్తారు. కానీ వాళ్ళు చేస్తున్న ఈ గొడవల్ని ట్యాకిల్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి చేస్తున్నారు. ఇవాళ మీరు గమనిస్తే సత్తెనపల్లి దగ్గర ambati rambabu మాజీ మంత్రి పోలీసుల మీద వీరంగం, అంటే డైరెక్ట్ బాహాబాహి కార్యకర్తలతో కలిసి యుద్ధం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నాడు కదా పోలీసులు బట్టలు తీయమని, ఇప్పుడు ఆ ప్రయత్నంలోనే ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఎవరన్నా ఆదమరిచి ఉంటే గబాలని ప్యాంట్లు లాగేద్దామని, షర్ట్లు చింపేద్దామని వాళ్ళ మీద ఎగబడుతున్నాడు. అంటే ఆయన ప్రేరేపిస్తున్నాడు కార్యకర్తల్ని. నేను 66 ఏళ్ల వృద్ధుడిని, నేనే పోలీసులను కొట్టబోతుంటే మీరు ఇంకా చూస్తారేంట్రా అని. ఆ రకంగా పోలీసుల మీద దౌర్జన్యం చేస్తే పోలీసులు కూడా ప్రతిస్పందించాల్సి వస్తుంది. అప్పుడు మళ్ళీ మమ్మల్ని మా మీద దౌర్జన్యం చేశారని చెప్పటానికి ఈ విధమైనటువంటి అంశాలని ఒక మాట వరుసగా అయినా లోకేష్ గారు చెప్పే అవకాశం ఉంటుంది, చిన్న బ్రీఫ్గా రాష్ట్రంలో ఉండే జరుగుతున్న పరిస్థితుల్ని.
Okay sir.
ఎందుకంటే కూటమిలో బీజేపీ కూడా భాగస్వామి కాబట్టి వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత అయితే ఉంటుంది. ఇవి కాకుండా కూడా మీరు అన్నట్టు జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన ఏ శాఖల నుంచి ఎలాంటి నిధులు రావాలి, ఎలాంటి స్కీముల్ని మనం పుచ్చుకోవాలి, తర్వాత ప్రత్యేకమైన రాష్ట్ర అవసరాలు ఎలా ఉన్నాయి, తర్వాత ఆర్థిక పరిస్థితి గురించి, గతంలో జరిగిన ఈ అప్పులు తీర్చడంలో ప్రభుత్వం ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ఇలాంటి అంశాలు కూడా ఏ సంబంధిత శాఖ మంత్రులతో, కేంద్ర మంత్రులతో చర్చిస్తారు. కొంతమేరకు హామీలు తీసుకుంటారు. IT కంపెనీలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ తీసుకున్న ప్రత్యేక ప్రయత్నాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహకారం అడుగుతారు. తర్వాత ఫారిన్ ఎంబసీలను కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవకాశాలని చెప్పటం ద్వారా పరిశ్రమలు కానీ, IT industry, IT సర్వీసెస్కి సంబంధించిన సంస్థలను తెచ్చుకోవటంలో కేంద్ర సహకారం కోరతారు.
Okay sir. మరి మొత్తానికి లోకేష్ అమిత్ షాతో భేటీ అయిన తర్వాత వైసీపీ వెన్నులో వణుకు పుడుతుందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you మా శ్రావణి, మన వీక్షకులు.